హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఏ బోర్డు ఏ సైజులో ఉండాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మన సీనియర్ అన్న ఉండు, అన్న చెప్తాడు. అన్న మాటలోనే ఇప్పుడు మీరు తెలుసుకోండి. ఇది వచ్చేసి మనకు కిచెను. అన్న, మెయిన్ బోర్డు ఏ సైజులో ఉండాలో చెప్పు జరా.
మెయిన్ బోర్డ్ ఈ సైడ్లో ఉండాలి. రాగానే రాగానే మన లెఫ్ట్ సైడ్లో ఉండాలి. లెఫ్ట్ సైడ్లో ఉంటే మనకు హైట్ చూసుకొని పెట్టుకోండి. ఈ హైట్
అంటే కింది నుంచి ఎన్ని ఫీట్లు ఉండాలి?
కింద నుంచి అందరు లెక్క ప్రకారంగా అయితే అందరూ కింద నుంచి 4.5 పెడతారు. మనమైతే 55 ఇంచులు పెడతాం. 50 నుంచి పైకి పెడతాం.
55. ఓకే ఓకే. మన లైట్ పాయింట్ వచ్చి స్లాబ్ నుంచి ఎన్ని ఫీట్లకు ఉండాలి?
లైట్ పాయింట్ స్లాబ్ నుంచి వచ్చి మనకు అందరు లెక్క ప్రకారంగా అందరూ 25, 26 ఇంచులు కొంతమంది పెడతారు. మన లెక్క ప్రకారంగా అయితే 2 ఫీట్లు బరాబర్ 2 ఫీట్లు పెడతాం. 1 ఇంచు తేడా అంతే.
అంటే మన వాటర్ ప్యూరిఫై ఎట్లా, పైనుంచి వాటర్ ప్యూరిఫై కూడా 2 ఫీట్ హైటేనా?
సేమ్ అదే హైట్.
ఓకే. ఇది చిమ్నీ పాయింట్ కూడా సేమ్ అదే సైజు.
చిమ్మి పాయింట్ అందరూ కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది పై నుంచి 3 ఫీట్ల వరకు పెడతారు. కానీ మనం ఏంటంటే కబోర్డ్లు వస్తాయి కాబట్టి మనము 2 ఫీట్లకే కట్టి అలానే పెడతాం.
ఓకే.
కబోర్డ్లు కానీ
అదే లైట్ పాయింట్ ఏ హైట్లో పెడతామో వాటర్ ప్యూరిఫైది ఒకటి, మన చిమ్నీ పాయింట్ ఒకటి అదే హైట్లో పెట్టేస్తాం.
అదే హైటే పెడతాం,
వుడ్ వర్క్ చేస్తే వాళ్ళకి ఏం ప్రాబ్లం కాకుండా.
ప్రాబ్లం కాకుండా.
ఓకే. ఇది మన మిక్సీకి అవి ఉంటాయి కదా, అది కింది నుంచి ఎంత హైట్లో పెట్టాలి?
కింద నుంచి మనము ప్లాట్ఫామ్ మీకు ఒక 1 ఫీట్, ఇది 3 ఫీట్లు, మనం దీని మీకు వెళ్ళి 1 ఫీటు, 1 ఫీటు 1 ఫీట్లో మొత్తం ఉన్న సెంటర్
ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి ఓకే ఓకే. అంతే మొత్తం కింది నుంచి. ఓకే. కింది నుంచి మనము 4 ఫీట్లకు తీసుకోవాలి. 4 ఫీట్ల దాంట్లో అడ్జస్ట్ చేసుకొని పెట్టేసేయాలి.
పెట్టేసుకోవాలి.
ఓకే. ఇక మన washing machine point.
Washing machine point కూడా సేమ్ మన స్విచ్ బోర్డు హైట్ పెట్టుకున్నాం.
ఓకే
ఎందుకంటే మనకు ఒకవేళ కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది 3.5 సైజు టైల్స్ వేసుకుంటారు, కొంతమంది ఏమో 4 ఫీట్లు వేసుకుంటారు.
ఓకే.
మనం లెక్క పోకొచ్చి మన హైట్ బట్టి లెక్క ప్రకారంగా స్విచ్ బోర్డ్ హైట్ 55 ఇంచులు, అది హైట్ లెవెల్ పెడతాం.
ఓకే ఓకే.
మన టైల్స్కి కొంచెం డౌన్ ఉంటుంది. టైల్స్ మీకు ఎక్కువ వచ్చిందా కరెక్ట్గా అదే లెవెల్ పెడితే ఏమవుతుంది, టైల్స్లలో సగం ముక్క స్విచ్ బోర్డ్ అవుతుంది.
అవునవును.
అట్లా కాకుండా అనేది ఉన్న స్విచ్ బోర్డ్ లెవెలే పెట్టేస్తాం.
ఓకే. ఇప్పుడు మన బెడ్రూమ్ ఒకసారి చెప్పేస్తే సైజు, బెడ్రూమ్లో 2-వే బోర్డ్ ఏ సైజు పెట్టాలి?
బెడ్రూమ్లో సైజు ఎట్లుంటాయంటే మనము బెడ్ పొజిషన్ చూసుకొని కాదు, ఫస్ట్ మనము కబోర్డ్స్ ఎట్లా వస్తున్నాయో చూసుకోవాలి.
ఓకే
మనము కబోర్డ్ ఎట్లా వస్తున్నాయి, ఈ ఫేసింగ్ వచ్చినా ఆ ఫేసింగ్ వచ్చినా కానీ మనం ఏం చేస్తామంటే ఆ మూలకు కబోర్డ్స్ వస్తున్నాయి, ఇటే వస్తున్నాయి, ఇటు కబోర్డ్స్ వస్తున్నాయి కాబట్టి మనం ఏం చేస్తామంటే లెక్క ప్రకారంగా 18 ఇంచులు తీయాలి.
ఓకే.
కానీ 18 ఇంచులు తీసలేదు, మనం 2 ఫీట్లు తీసి 2 ఫీట్లు తీసి ఉన్న దానిలో సంట చేసి మంచం సైజ్ చూసి స్విచ్ బోర్డు పెట్టు.
ఓకే. స్విచ్ బోర్డు కింది నుంచి ఎంత హైట్లో పెట్టాలి మన 2-వే బోర్డు?
ఏసీ కింద నుంచి 2.5.
కింది నుంచి 2.5 ఫీట్లు, 6 ఇంచులు, 4 ఇంచులు.
2 ఫీట్ల 4 ఇంచులు, 2 ఫీట్ల 4 ఇంచులు
అంటే అక్కడ కిటికీ పొజిషన్ బట్టి బోర్డు పెట్టుకోవచ్చు ఇక.
బోర్డు పెట్టుకోవచ్చు.
ఎందుకంటే కొంతమంది కిటికీ పెంచుకుంటారు కదా.
కొంతమంది కిటికీ పెంచుకుంటారు, కానీ మంచం కబోర్డ్ తీసేసిన తర్వాత కబోర్డ్ తీసేసి ఉన్న మంచం సైజ్ చూసుకోవాలి.
ఓకే.
మంచం చూసుకున్న తర్వాత
అంటే మంచం మనం ఎలాగా సైజ్ చూసుకోవాలి? కొంతమంది 6 ఫీట్ల మంచం 2 ఇట్లా ఉంటుంది కదా, మన అంజాదా ఎట్లా చూసుకోవాలి?
అట్లా అంటే ఆరు మంచం అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా చేసుకోండి.
ఓకే.
మనం ఏంటంటే కబోర్డు తీసేయాలి.
ఓకే.
కబోర్డు తీసిన తర్వాత ఉన్నది మనం 6 ఫీట్లు మంచం అనుకుంటాం.
ఓకే.
6 ఫీట్ల మంచం అన్నప్పుడు దానికి మంచం పడి స్విచ్ బోర్డు పెట్టాలి.
ఓకే. అంటే కబోర్డ్స్ వస్తాయి కాబట్టి 2 ఫీట్ తీసి ఉన్న సెంటర్ చేసుకొని అక్కడ నుంచి ఒక 2 ఫీటు, ఇక్కడ నుంచి ఒక 2 ఫీట్ తీసుకొని ఇటు మనం 2 వే బోర్డు పెట్టేసుకోవాలి.
టూ వే బోర్డు పెట్టుకోవాలి.
ఓకే.
వాళ్ళ ఇష్టంగా ఒకవేళ కబోర్డులో కాకుండా మంచం తగలకుండా ఒక ఫీటు జరగాలి.
ఓకే. ఓకే.
మంచానికి తగలకూడదు. తగిలితే రేపు మనం ఏం చేస్తామంటే వాళ్ళు మళ్ళీ కొట్టి చిప్పింగ్ చేసుకొని మళ్ళీ జరపవలసి వస్తుంది.
ఓకే.
అట్లా జరగకూడదు అని ముందే కొంచెం ఒక ఫీటు ఇంకా జరుపుతుంది.
ఓకే. డబల్ డబల్ పనులు కాకుండా ముందే ఇట్లా పెట్టేస్తే సేఫ్టీ, కస్టమర్కు ముందు ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
సేఫ్గా ప్రాబ్లం రాకుండా. ఇప్పుడు సపోజ్ నీకే చూపిస్తాను. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి 2 ఫీట్లు తీసేసినాం. మనం 2 ఫీట్లు తీసినాం.
ఓకే, 2 ఫీట్లు.
2 ఫీట్లు కాదు, 2 ఫీట్ల 4 ఇంచులు తీసినాం.
ఓకే.
ఉన్నదాన్ని ఇప్పుడు మనం ఒక మంచం 6 ఫీట్లు అనుకుంటాం. 6 ఫీట్లు కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది 6 ఫీట్లు.
ఓకే. ఓకే.
6 ఫీట్లు అన్నప్పుడు ఒక ఫీటు జరిపి స్విచ్ బోర్డు, అది
స్విచ్ బోర్డు ఇది వచ్చేసి మన 2 way board.
2 way board.
Okay.
Plus మనకు బాత్రూమ్ స్విచ్ బోర్డు కూడా మెయిన్ కంట్రోల్ చూసుకుని మొత్తం రెండు కలిపి ఒక పక్క పక్కన వస్తుంది.
ఓకే.
మనం ఏంటంటే పాస్ సీలింగ్, ఫ్యాన్ కంట్రోల్, సాకెట్ మొత్తం ఒక్కొక్క బోర్డు, బాత్రూమ్కి వచ్చే సపరేట్గా ఒక బోర్డు.
ఓకే. ఓకే.
అది
ఇప్పుడు కొంతమంది ఏంటంటే స్విచ్ బోర్డులు లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటే మంచిదా, రైట్ సైడ్ పెట్టుకుంటే మంచిదా అని అడుగుతున్నారు. డోర్ తీయంగానే మనం లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటే మంచిదా, రైట్ సైడ్ పెట్టుకుంటే మంచిదా?
రైట్ లెక్క ప్రకారంగా డోర్ తీసి స్విచ్ బోర్డు పెట్టుకుంటారు. కానీ ఏంటంటే మనకు టీ పాయింట్ వస్తుంది.
ఓకే.
టీ పాయింట్ దగ్గర మళ్ళీ ఏంటంటే టీ పాయింట్ దగ్గర మళ్ళీ కబోర్డ్స్ తీసుకొని టీవీ యూనిట్ తయారు చేసుకుంటారు.
ఓకే.
ఆ తయారు చేసుకుంటే మళ్ళీ స్విచ్ బోర్డు అడ్డం వస్తుంది.
ఓకే.
దాని బదులు ఎందుకంటే అక్కడ డోర్ తీసే బదులు ఎందుకంటే మనకి డోర్ చేయగానే లెఫ్ట్ సైడ్లోనే స్విచ్ బోర్డు పెడతాం. డోర్ తీయగానే లెఫ్ట్ హ్యాండ్తో వేసుకుంటాం, లేకపోతే డోర్ తీయగానే సడన్గా వేసుకున్నట్టు ఉంటుంది.
ఓకే.
అట్లా
పూజ రూమ్లో లైట్ పాయింట్ కింది నుంచి ఎన్ని ఫీట్లకు పెట్టాలా?
కిందికి వెళ్ళి నుంచి 6 ఫీట్లు,
కిందికి వెళ్ళి 6 ఫీట్లు, 6 ఫీట్లకు పెట్టాలి లైట్ పాయింట్.
6 ఫీట్లు, 6 ఫీట్ల కంటే 6 ఫీట్లు పెట్టాము.
5 ఫీట్ల 10 ఇంచులు తప్పనిసరి.
ఓకే.
ఎందుకంటే కొంతమంది టైల్స్ మొత్తం 7 ఫీట్ వరకు టైల్స్ చేపించుకుంటారు.
ఓకే.
కొంతమంది ఏం చేసుకుంటారు అంటే ఉన్న లెవెల్గా ఒక 5 ఫీట్ వరకు చేసుకుంటారు, 5 ఫీట్ల వరకు చేసుకుంటారు.
ఓకే.
అందుకు మేము ఏం చేస్తున్నాం అంటే పూర్తిగా కింద నుంచి 5 ఫీట్ల 10 ఇంచులు పెట్టేసి ఉన్న సంట లైట్ పెడుతున్నాం.
ఓకే.
వాళ్ళు మొత్తం టైల్స్ వేసుకున్న సంట లైట్ ఉంటుంది. కొంతమంది దేవుని ఫోటో పెట్టుకుంటారు, లేదా కొంతమంది ఏమో డిజైన్ చేపించుకుంటారు. అందుకు ఒకవేళ ఇక్కడ పాయింట్ కావాలనిపిస్తే తప్పనిసరి ఈ కబోర్డ్లో పాయింట్ వస్తుంది అన్నమాట.
ఓకే. అంటే తర్వాత వాళ్ళు వుడ్ వర్క్ ఏదైనా చేసుకున్నా ప్రాబ్లం లేకుండా మనం అంత హైట్లో పెట్టేస్తున్నాం.
పెట్టేస్తున్నాం.
మీకు ఎవరికైనా ఓకే.
కొంతమంది ఏంటంటే గోపురం చేస్తారు. గోపురం చేస్తే కొంతమంది ఏమంటారంటే గోపురం పైన కావాలని కొంతమంది అంటారు. కొంతమంది గోపురం నాకు వద్దు, నాకు గోపురం కిందికి సెంటర్లే కావాలంటారు.
ఓకే.
అది అట్లా వద్దు, రిస్క్ అవుతుంది అని పైకి పెడతాం. కింద నుంచి పైకి 5 ఫీట్ల 10 ఇంచులు పెడతాం,
పైగా అంటే కస్టమర్కు ప్రాబ్లం లేకుండా ముందే హైట్లో పెట్టేస్తున్నాం.
ముందే హైట్ పెట్టేస్తాం.
ఓకే. హాల్ టీవీ యూనిట్ ఒకసారి క్లారిటీ ఒకసారి మనకు చెప్తే ఏ విధంగా చేసుకోవాలో కస్టమర్లకు చెప్తే మనం.
ఇది మన మెయిన్ డోర్.
ఓకే.
మన మెయిన్ డోర్ అన్నప్పుడు డోరు ఇటు ఓపెన్ అవుతుంది.
ఓకే.
ఇటు ఓపెన్ అయినప్పుడు టీవీ యూనిట్ పాయింట్ మనకు ఇంజనీర్ ఇచ్చిన ప్రకారం ఇక్కడే ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన ప్రకారం సేమ్ మనం ఏం చేస్తున్నాం, డోర్ తీసేయాలి.
ఓకే.
డోర్ తీసేసి మొత్తం ఉన్న గోడ మొత్తం సంటా చేసుకోవాలి. సంటా చేసుకొని ఇక్కడ ఒక 8 మాలు పెడతాం.
ఓకే.
8 మాలు పెడతాం. మేము ఒక పవర్ సప్లై ఇంకొకటి ఇస్తాం. టీవీకి ఒక డిస్ట్రిబ్యూట్ కోసం ఒక సపరేట్ పైప్ ఇస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా ఐడియా ప్రకారం మేము చెప్పేది. ఇది మీకేమైనా డౌట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే ఇంకా మీకు పూర్తిగా వివరాలు అన్నీ ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ వీడియోలో చెప్తాం.
నెక్స్ట్ వీడియోలో చెప్తాం.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
బాయ్.